వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్న సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు కొని తన ఆటోలో లేదంటే ఇంకొక వెళ్ళి డైరెక్ట్గా ఇంటికెళ్ళి సప్లై చేసిన మంచి హృదయం ఉన్న మనిషి కోనసాని నాగబాబు గారు. అలాగే కాకుండా కరోనా సమయంలో ఉడతాభక్తిగా తనకు తోసినంత అవి రేషన్ కావచ్చు, లేదంటే కూరగాయలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, తనకు అందుబాటులో ఉన్న ప్రాంతానికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా పార్టీ స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు చాలా నిబద్ధతగా ఉంటూ పార్టీ ఎదుగుదల కోసం అనేక వంతుగా కృషి చేస్తున్న నాగబాబు గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన్ని సందేశం ఇవ్వాల్సింది కోరుచున్నాను.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలకు విచ్చేసినటువంటి జనసేన కార్యకర్తలకు, జన సైనికులకు, అలాగే పెడన మండల